హాయ్ ఫ్రెండ్స్, బంగారం ప్రియులకు నమస్కారం. ఇప్పుడే అందిన వార్త 4-11-2025. ఈరోజు భారీగా తగ్గిన బంగారం ధరలు, కుప్పకూలిన బంగారం ధరలు. నిన్న పెరిగిన బంగారం ధరలు ఈరోజు తగ్గుతూ వచ్చి కొనుగోలుదారులకు ఊరటనిచ్చాయని చెప్పుకోవచ్చు. ఈరోజు బంగారం ధరలు స్వల్పంగా తగ్గి కొనుగోలుదారులకు షాక్ ఇచ్చాయి, ఊరటనిచ్చాయని చెప్పుకోవచ్చు. హైదరాబాద్ బొలియన్ మార్కెట్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 710 తగ్గి 1,22,460కు చేరుకుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర రూపాయలు 650 పతనమై రూపాయలు 1,12,250కు పలుకుతుంది. అటు కేజీ వెండి ధర రూపాయలు 3,000 తగ్గి 1,65,000కు చేరుకుందని చెప్పుకోవచ్చు. దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇవే ధరలున్నాయని చెప్పుకోవచ్చు. ఈ ధరలు ఇలాగే కొనసాగుతాయా, లేకపోతే రాబోయే రోజుల్లో ధరలు తగ్గే అవకాశం ఉందా, పెరిగే అవకాశం ఉందా అనే విషయాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఎప్పుడు వీక్షిస్తూనే ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా 2,74,90,000 మందికి బంగారం ప్రియులకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ బంధువులకు, స్నేహితులకు, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత మందికి తెలియపరిచిన వారు అవుతారు. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచినట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే సమాచారం, ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు ప్రభుత్వాలు తీసుకొచ్చే ఎటువంటి సమాచారం ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవటం జరుగుతుంది. మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే సమాచారం ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.